పూర్వం దేవదానవ యుద్ధాలు జరిగేవి. ఆ యుద్ధంలో రాక్షసులు భారీగా తమ ప్రాణాలను పోగొట్టుకుంటూ ఉండేవారు. అదే విధముగా దేవతలు కూడా తమ ప్రాణాలను పోగొట్టుకుంటూ ఉండేవారు. ఈ విషయం గ్రహించిన శుక్రాచార్యుడు శివుని గురించి తపస్సు చేసి శివుని నుండి మృత సంజీవిని విద్యను నేర్చుకున్నాడు. మృత సంజీవిని విద్యతో యుద్ధంలో చనిపోయిన రాక్షస వీరులందరినీ తిరిగి బ్రతికించి యుద్ధముకు పంపిస్తూ ఉండేవాడు. ఈ విషయము తెలిసిన దేవతలు ఎలాగైనా అమృత సంజీవిని విద్యను తాము కూడా నేర్చుకోవాలని అభిలాషించి ఎవరిని పంపిస్తే శుక్రాచార్యుల వద్ద ఆ విద్యను నేర్పరితనముతో నేర్చుకుని వస్తాడు అని ఆలోచించసాగారు. అప్పుడు చంద్రుని కుమారుడైన కచుని పంపించారు. కచుడు ఎంతో నెమ్మదిగా గురువుగారిని ఆశ్రయించి వినయపూర్వకముగా పాదాభివందనం చేసి, గురువర్య, నాకు మీ వద్ద నుంచి మృత సంజీవిని విద్య నేర్చుకోవాలని ఉంది. దయచేసి తమరు ఆ విద్యను నాకు నేర్పించగలరా అని అడిగాడు. అతని వినమ్రమైన పలుకులకు శుక్రాచార్యుడు సంతసించి, సరేనా ఆయన, నా శిష్యులతో కలిపి నీవు కూడా ఇక్కడే ఉండమని, నీకు సరైన సమయం చూచి మృత సంజీవిని విద్యను అభ్యసించడానికి ముహూర్తము నిర్ణయిస్తాను అని చెప్పి తన శిష్యులతోపాటు కచుని కూడా శిష్యునిగా చేర్చుకుని అంతర్లీనముగా ఖర్చుని పర్యవేక్షించదలిచాడు శుక్రాచార్యుడు. ఎన్నిసార్లు అతన్ని పరీక్షించిన అతను నిజమైన శిష్యుని గాని ఎన్నిక అయినాడు. అయితే ఇక గురువుగారు చేసేదిలేక అతనికి మృత సంజీవిని మించిన ఆపాలని నిర్ణయించుకున్నారు. ఎంతలో శుక్రాచార్యుని శిష్యులందరూ కలిసి ఈ కచుని ఎలాగైనా తమ నుండి దూరం చేసి అతనికి మృత సంజీవిని మించిన నేర్పించకూడదని నిర్ణయించుకున్నారు. ఒకనాడు అడవిలో కచుడు గొర్రెలను ఆవులను మేపుతూ ఉండగా అతనిని సంహరించి బూడిద చేసి వదిలిపెట్టి వెళ్లిపోయారు. అయితే శుక్రాచార్యులకు ఒక అందమైన ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి పేరు దేవయాని. ఆ అమ్మాయికి కచుడు అంటే చాలా ఇష్టం. అందువలన కచుడు సాయంత్రమైన ఇంటికి రాకపోవడంతో ఏమైనా తన తండ్రితో కచుని గురించి అడిగింది. శుక్రాచార్యుడు తన దివ్య దృష్టితో చూచి జరిగిన విషయాన్ని గ్రహించి అక్కడ ఉన్న బూడిద వద్దకు పోయి తన మృత సంజీవిని విద్యతో కచుని మళ్లీ బతికించి ఇంటికి తీసుకుని వచ్చి ఎప్పటిలాగా తన పనులను తాను చేసుకోమని చెప్పాడు. ఈసారి రాక్షస శిష్యులు అందరూ కలిసి అతనిని మరలా చంపి అతనిని మాంసము ముక్కలుగా చేసి గురువుగారైన శుక్రాచార్యుని చేత తినిపించారు. శుక్రాచార్యుడు ఈ విషయము తెలియక దానిని పూర్తిగా తినేశారు. సాయంత్రం అవుతున్న కొద్దీ కచుడు రాకపోవడంతో మరల దేవయాని తన తండ్రితో ఖర్చును గురించి చెప్పింది. వెంటనే శుక్రాచార్యుడు దివ్య దృష్టితో చూసి తన శిష్యులు చేసిన ఘాతుకానికి విచారించి, ఇప్పుడు సమయము ఆసన్నమైనది, కావున కచునకు మృత సంజీవిని విద్య నా ఉదరమందే నేర్పించి, ఉదరము అనగా కడుపు ముందే నేర్పించి అతనిని అమలుని చేసి బయటికి తీసుకురావాలని నిర్ణయించుకున్నాడు. ఆ తరువాత కచునికి తన గర్భం అంటే మృత సంజీవని విద్యను నేర్పించాడు. గురువుగారికి గర్భమును చీల్ చుకుని బయటకు వచ్చి గురువుగారిని ముఖ సంజీవిని విద్యుత్తు తిరిగి బతికించి గురువుగారికి నమస్కరించారు. గురువుగారు శిష్యుని తర్వాత తెలివితేటలకు సంతోషించి అతనిని నిండు నూరేళ్లు చల్లగా ఉండమని ఆశీర్వదించి, నాయన కచ, ఈరోజుతో నీకు మృత సంజీవిని విద్య పూర్తిగా అవగతమైనది. కావున నీవు గురువును వీడి నీ స్వస్థలానికి వెళ్లవలసిన సమయం ఆసన్నమైంది అని చెప్పాడు. అప్పుడు గురువుగారికి సాష్టాంగ దండ ప్రమాణము గావించి కచుడు దేవలోకానికి ఎగురుకుంటూ పోయాడు. ఈ విధముగా మృత సంజీవిని విద్యను దేవతలు శుక్రాచార్యులు నుండి సంపాదించి తాము కూడా మగ సంజీవిని విద్యతో అమరులై యుద్ధములో విజయాలను సాధించడం ప్రారంభించారు. దీన్ని బట్టి మనకు తెలిసే నీతి ఏమిటంటే, గురువు మంచివాడు అయితే శిష్యులకు విద్యుత్ తప్పక లభిస్తుంది. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.